అందరూ ఒకసారి జెండాలు పైకి లేపండి.
మాతా కీ, భారత్ మాతా key. Up up nationalism,
Down down communism,
up up nationalism. బోలో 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 భారత్ మాతా కీ, బోలో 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 భారత్ మాతా కీ.
పల్లె పల్లెకే ఎగుదాం, పల్లె పల్లెకే ఎగుదాం. భారత్ మాతా కీ.
కొలంబ శరణం శరణం. హలో హలో, అందరు జెండాలు పైకి లేపాలా? భారత్ మాతా కీ, భారత్ మాతా కీ,
భారత్ మాతా కీ. అందరూ జెండాలు పైకి లేవాలి, గట్టిగా నినాదాలు ఇవ్వాలి. భారత్ మాతా కీ. A B V P, A B V P, student power, student power, Bharat.
A B V P Zindabad. Bharat Mata key Bharat Mata. పల్లె పల్లె కేకుదాం. Bharat Mata key Bharat Mata key. Student power, student power, A B V P, students power, A B V P, Zindabad. Bharat Mata key, Bharat Mata key.
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య వక్తగా వచ్చినటువంటి శ్రీ బాలకృష్ణజీ, వీరు శశిధర్, అలాగే శివకుమార్, సునీల్, స్టేట్ జాతీయ సంఘటన మంత్రి బాలకృష్ణజీ, అదేవిధంగా రెంజర్ల నరేష్ సార్ గారు పూర్వ రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా ప్రస్తుతం వీరు విభాగ ప్రముఖంగా పనిచేస్తున్నారు. అలాగే కైరి శశిధర్ వీరు విభాగ్ కన్వీనర్గా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే శివకుమార్ వీరు తెలంగాణ యూనివర్సిటీ, అదేవిధంగా ఎన్ఈసి మెంబర్గా ఏబీవీపీలో కొనసాగుతూ ఉన్నారు. అదేవిధంగా పావని తెలంగాణ యూనివర్సిటీ ఉపాధ్యక్షురాలు, అలాగే దామా సునీల్ INDOOR జిల్లా కన్వీనర్. ఈనాటి ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభించవలసిందిగా ముఖ్య అతిథి బాలకృష్ణ గారిని, అదేవిధంగా రెంజర్ల నరేష్ గారిని కోరుతున్నాం. జరుగుతున్నప్పుడు ఎవరు మాట్లాడేవారు?
దగ్గర దగ్గర సార్ ఒక్కసారి పట్టుకోండి పట్టుకోండి అలానే ఒక్కసారి. రైట్ ఇటు
శ్రీ బాలకృష్ణజీ వీరు నేషనల్ జాయింట్ ఆర్గనైజేషన్ సెక్రటరీగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు ఏబీవీపీలో. అదేవిధంగా రెంజర్ల నరేష్ గారు విభాగ ప్రముఖంగా పనిచేస్తున్న వారు. దయచేసి వివిధ కాలేజీలో వచ్చినటువంటి ఇన్ఛార్జీలు వాళ్ళ వాళ్ళ పిల్లల్ని కంట్రోల్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
సార్ ఇటు. Bro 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 కొంచెం అటు తిరిగి కొంచెం అటు తిరిగి. ఓకే.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది కాబట్టి.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలం శుభ్రజ్యోత్స్నాం పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. కోటి కోటి నినాద కరలే కోటి కోటి భుజై ద్విత కర కరవాలే అబలా కెను మారదు బలే బహుబల ధరిణి నమామి తరిణి త్రిపుదల వరిణి మాతరం వందే మాతరం.
ఇది అయిపోయినా ఇప్పుడే పోదాం. మొత్తం అయిపోయేదాకా స్పీచ్ ఇయ్యరట. ఇప్పుడే పోతాం, ఇప్పుడే పోతాం.
తుమి విద్యా తుమి ధర్మ తుమి విధి తుమి మర్మ త్వం హి ప్రాణాద శరీరే बहुते तुमि मा శక్తి హృదయే తుమి మా భక్తి తుమార్ ప్రతిమా బడి మందిరే మందిరే వందే మాతరం. త్వం హి దుర్గా దశ ప్రహరణ ధారిణి కమలా కమలదళ విహారిణి వాణి విద్యాదాయిని నమామి త్వాం నమామి కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం.
పరిస్థితి తెలుపుతుంది. కాబట్టి మనమంతా రానున్న రోజుల్లో కూడా ఈ కమ్యూనిస్టు ఆర్గనైజేషన్ కానీ ఎవరైతే ఈ ఎర్ర జెండా పేరు మీద పేదల కోసం, పేద ప్రజల కోసం చెప్తారో వాళ్ళందరినీ దేశం నుంచి తరిమి కొట్టి మనమంతా జాతీయులం, మనమంతా ఈ భారతీయులం అని మనమంతా ఏబీపీ జెండా పట్టి ముందుకెళ్ళాలని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకేంటంటే ఏబీపీ ఎప్పుడు ధర్నాలు రాష్ట్రాలు కూడా కాదు. ఏబీపీ అంటే ఒక ఫ్యాక్టరీ, ఏబీపీ అంటే సృజనాత్మకతని వెలికి తీయడం, ఏబీపీ అంటే ఎవరైతే విద్యార్థులకు విద్యలో కానీ, కళల్లో కానీ, స్పోర్ట్స్లో కానీ ఎక్కడున్న వాళ్ళ సృజనాత్మకత వెలికి తీయడం. ఇంకేంటంటే మనము ఆకలేస్తే కానీ దెబ్బ తగిలితే అమ్మ అనేటువంటి ఒక విద్యార్థికి సమస్య వస్తే ఏబీపీ అని ఈరోజు దేశంలోని పరిస్థితి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీసుకొచ్చింది. కాబట్టి మనమంతా మన సోదరుని కానీ ఈ దేశం కోసం పోరాడాలా. మిగతా ఆర్గనైజేషన్లు యూనివర్సిటీలలో చూసుకుంటే ఈ దేశ యూనివర్సిటీని అడ్డాగా పెట్టుకుని దేశ వ్యతిరేక కార్యక్రమాలు చేపడుతుంది. మీకు అందరికీ ఒక ఉదాహరణ చెప్తా. ఫిబ్రవరి ఫోర్టీన్ ఉంది. ఫిబ్రవరి ఫోర్టీన్ అంటే ఏబీపీ వాళ్ళు బ్లాక్ డే నిర్వహిస్తారు. కానీ కమ్యూనిస్ట్ స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ ఈ దేశానికి వ్యతిరేకంగా ప్రేమికుల రోజు అని విద్యార్థులు విష బీజాలను నింపుతుంది. ఇంకేంటంటే లవర్స్ డే పేరు మీద, కిస్ డే పేరు మీద మన సంస్కృతి సాంప్రదాయాలు ఖరాబ్ చేస్తుంది. కాబట్టి మనమంతా మనమంతా ఈ జాతీయత వైపు నడవాలి. ఇంకేంటంటే అఖిల భారత విద్యార్థి పరిషత్ రక్తదానాల పేరిట అలాగే సామాజిక కార్యక్రమాలు S F T, S F S, student for development ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తుంది. కాబట్టి ఈరోజు మన దినోత్సవం పేరెంట్స్ డేనో టీచర్స్ డేనో కాదు, విద్యార్థుల దినోత్సవం. కాబట్టి రానున్న రోజుల్లో కూడా ఈ జూలై తొమ్మిది విద్యార్థుల దినోత్సవం మనమంతా అంగరంగ వైభవంగా జరుపుకొని భారత్ మాతాకి జై అంటూ, జై భవానీ, జై శివాజీ, వందే మాతరం అంటూ గర్వంగా నేను ఏబీపీ కార్యకర్తలని మనమంతా చెప్పుకోవాలి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఒక పీజీ చేసి ఒక ఆంధ్రప్రదేశ్ లో ఒక మారుమూల గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తి ఇలా దేశం కోసం, సమాజం కోసం అమ్మా నాన్నని వదిలిపెట్టేసి ఇలా దేశం కోసం ఇలా భారతదేశం మొత్తం కూడా పర్యటిస్తున్నారు. ఇటువంటి యొక్క నాయకులు అఖిల భారత విద్యార్థి పరిషత్తులో ఇలా చాలా మంది ఉన్నారు. ఇలా బాలకృష్ణజీ గారు కూడా మీరు మీరు అందరూ సమయం చూస్తున్నారు, సార్ సమయం అవుతుంది, వన్ అవర్ చెప్పారు, టూ అవర్ చెప్పారు, ఇంక ఇంటికి వెళ్ళాలని చెప్పేసి. విద్యార్థులారా, ఇటువంటి యొక్క మన నాయకుల గురించి మీరు ఒకసారి ఆలోచించాలా? ఎందుకంటే వాళ్ళు ఏం ఆశించకుండా ఎవరు మారబోస్తూ దేశం కోసం పనిచేస్తున్న విద్యార్థులారా, కానీ అటువంటి సమయం మీరు కూడా దేశం కోసం చదువుకుంటూ మీ సమయాన్ని, ఖాళీ సమయాన్ని దేశం ఇస్తున్నట్టయితే సమయ సమాజ సేవ కావచ్చు, దేశం కోసం దేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మనం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మరొకసారి బాలకృష్ణ గారికి INDOOR శాఖ చేసి INDOOR కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ జై హింద్, జై భారత్.
వేదాలకు నిలయమా విశ్వగురు జగతికి సందేశమా, వేదాలకు నిలయమా విశ్వగురు పీఠమా, ఉత్తరాన హిమలగము నీ చరితామోగము, దక్షిణాన సాగరము జ్ఞాన తృష్ణ పారము, తూర్పున పడమరాన కొండ కోన సీమలు, తూర్పున పడమరాన కొండ కోన సీమలు, ప్రకృతి అందాలకే తిలకంగా మారిన ఓ భారతదేశమా జగతికి సందేశమా, వేదాలకు నిలయమా విశ్వగురు పీఠమా, నది నదాన గలగలలు నీ సంస్కృతి గానాలే, ఉలి చెక్కిన శిల చప్పుడు నీ చరితకు ఆనవాలే.
నాకు వచ్చింది చావు. పాట కొడుతున్నాను.
సంగీతం సాహిత్యం నాట్య కళల గానాచివి, నీ సంస్కృతి నీ సభ్యత విశ్వమంత నింపినావు. ఓ భారతదేశమా జగతికి సందేశమా, వేదాలకు నిలయమా విశ్వగురు పీఠమా, క్షేత్రమైన శాస్త్రమైన నిన్ను మించిన దేశమేది? విజ్ఞానపు గగనంలో కాంతులు వెదజల్లినావు, ఋషులైన మునులైన దేవాది దేవులైన నీ.
ప్రముఖులైన సురేందర్ రెడ్డి గారు, అదేవిధంగా పూర్వ విద్యార్థి పరిషత్ నాయకులు రాకేష్ గారు, స్వామి యాదవ్, రాజ్ గణేష్, అదేవిధంగా వివిధ కళాశాల నుంచి వచ్చేసినటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ కూడా మరి కళాశాల ఇన్ఛార్జ్ అయినటువంటి మరి అదేవిధంగా ప్రెస్ సోదరులకు అందరికీ కూడా మరొకసారి నమస్సుమంజలి. నాయక్ విద్యార్థి పరిషత్ కేవలం ఇప్పటివరకు చెప్పినటువంటి ఒక వక్తలు చెప్పడం జరిగింది. అఖిల భారత విద్యార్థి పరిషత్ కేవలం ఐదు మందితో ప్రారంభించినటువంటి యొక్క విద్యార్థి పరిషత్ ఇవాళ చూసినట్టయితే భారతదేశంలో అత్యధికంగా మెంబర్షిప్ ఉన్నటువంటి ఆర్గనైజేషన్ ఏది అంటే ఏబీవీపీ. యాభై నాలుగు లక్షల మందితోటి విద్యార్థి సభ్యత్వం ఉన్నటువంటి ఆర్గనైజేషన్. ఇవాళ విద్యార్థులారా కేవలం భారతదేశంలో కాదు ప్రపంచంలో స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఏది అంటే ఇలా ఏబీవీపీ. మీరు అందరూ కూడా గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. Largest organization in the world ఏది అంటే అఖిల భారత విద్యార్థి పరిషత్ చెప్పవచ్చు. విద్యార్థులారా మరొకసారి చూడండి. కాబట్టి జ్ఞానం, శీలం, ఏకత అని చెప్పేసి ముందుకెళ్తున్నటువంటి ఒక ఆర్గనైజేషన్. వ్యక్తి నిర్మాణమే జాతీయ పునర్నిర్మాణం. రాజనహై సమాజ బలాన అంటే రాజు ఒక్కడు మారితే కాదు, సమాజ బాగా సమాజం మారినట్టయితే బాగుంటుందని చెప్పేసి వ్యక్తి నిర్మాణం, ప్రతి విద్యార్థి కూడా వ్యక్తి నిర్మాణంతో తయారు కావాలని చెప్పేసి, వ్యక్తి నిర్మాణం అయితే జాతీయ పునర్నిర్మాణం అవుతుందని చెప్పేసి భారతదేశం మొదట్లో ఎట్లా ఉండే కృష్ణదేవరాయల పీరియడ్ లో కావచ్చు, ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంది, కానీ ప్రపంచంలోకెల్లా భారతదేశాన్ని విశ్వ విజేతగా ఉంచాలని చెప్పేసి ఏబీవీపీ యొక్క ఆకాంక్ష. అందరికి కూడా కూడు, గుడ్డ, విద్య, నీడ, అందరికి కూడా వైద్యం అందుబాటులో ఉండాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి పరిషత్ కార్యక్రమం చేస్తున్నది. విద్యార్థులారా మీరు అందరూ తెలుసు, కేవలం ధర్నాలుగా కాకుండా అదేవిధంగా ఉద్యమాలు చేయకుండా కదలగా విద్యార్థుల యొక్క సమాజ సేవ కావచ్చు, దేశభక్తిని పెంపొందించడం కావచ్చు మనం చేస్తుంటాం విద్యార్థులారా. ఇలా స్వామి వివేకానంద జయంతి కావచ్చు, జనవరి పన్నెండు నాడు జాతీయ యువతి యువకుల దినోత్సవం అని చెప్పేసి కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలు బతికినటువంటి ఒక స్వామి వివేకానంద ఇలా ప్రపంచాన్ని అందరికీ కూడా తెలుసు. భారతదేశంలో సంస్కృతిని కావచ్చు, భారత యొక్క కల్చర్ అన్నిటి కూడా ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఒక మహనీయుడు. వంద మంది యువకులు నాయబడ వస్తే దేశ చరిత్రను మారుస్తున్నటువంటి ఒక నాయకుడు. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా స్వామి వివేకానందని తీసుకోవాలని చెప్పేసి ఆదర్శం తీసుకోవాలని చెప్పండి. మీ సంకల్పానికి సాహసం తోడైతే విజయం మీ బానిస అవుతుంది అంటాడు స్వామి వివేకానంద. కాబట్టి వంద మంది యువకులు, ఇంత ఎటువంటి యువకులు, ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం కలిగినటువంటి విద్యార్థులు నా వెంబడ వస్తే దేశ చరిత్రను మరుస్తున్నాడు. ఇలా ప్రపంచంలోకి వెళ్ళి అత్యధిక యువకులు కలిగిన దేశమే దేశవ్యాప్తంగా బంద్ ఇవ్వడం జరిగింది. సక్సెస్ నేషనల్ స్టూడెంట్ డే అని చెప్పుకుంటున్న విద్యార్థులారా ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి కాక, అదేవిధంగా చూసినట్టయితే ఇలా భారతదేశంలో ఓటు హక్కు అనేది ఇరవై ఒక్క సంవత్సరానికి ఉండే, ఓటు హక్కు ఇరవై ఒక్క సంవత్సరం కాదు పద్దెనిమిది సంవత్సరాలకి ఉండాలని చెప్పేసి ఇలా ఏబీపీ పోరాటం చేసి మీ అందరూ కూడా యువతి యువకులకు ఇలా ఓటు హక్కు వినియోగించుకుంటారంటే ఆ ఘనత ఏబీపీ అని చెప్పేసి విద్యార్థులారా. అదేవిధంగా చూసినట్టయితే విద్యార్థి పరిషత్ భారత్ భారత్ ఇంతకుముందు ఇండియాలో పిలిచే.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఆరవ ఫౌండేషన్ డే సో స్థాపన దినోత్సవ సందర్భంగా దేశవ్యాప్తంగా జాతీయ విద్యార్థి దినోత్సవాన్ని లక్షల మంది విద్యార్థులు నిర్వహించుకుంటున్నారు. ఈరోజు INDOOR నగరంలో అనేక కాలేజీల నుంచి విద్యార్థినులు విద్యార్థులు యొక్క పుర వీధుల్లో ఒక మహార్యాలీ నిర్వహించి ఈ యొక్క ఆడిటోరియంలో బహిరంగ పబ్లిక్ మీటింగ్ నిర్వహించుకోవడం జరిగింది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విశ్వంలో కల్లా అతిపెద్ద విద్యార్థి సంస్థ. నైన్టీన్ ఫార్టీ నైన్ జూలై తొమ్మిదో తేదీన జో ఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి ఈ రోజు వరకు విద్యార్థి పరిషత్తు విద్యార్థుల యొక్క సమస్యలతో పాటు పేద బడుగు బలహీన వర్గాల యొక్క సమస్యలతో పాటు విద్య ఈ దేశంలో ఉన్నటువంటి యువత దేశాన్ని నేషన్ ఫస్ట్ they యొక్క యాటిట్యూడ్తో దేశభక్తి భావంతో పనిచేయాలని చెప్పేసి మోటివేషన్ ఇచ్చేటువంటి విద్యార్థి సంస్థ. అనేక సంస్థలు ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీలు కానీ లేకపోతే అనేక రకాల భావజాలం ఉన్నటువంటి విద్యార్థి సంస్థలు తన యొక్క విభజించి విభజించేటువంటి సిద్ధాంతంతో ముందరికెళ్తున్నటువంటి పరిస్థితుల్లో సమాజాన్ని జోడించి ఒక్కతాటిని నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఏకైక విద్యార్థి సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. అందుకోసమనే ఈ ప్రపంచంలో అతిపెద్ద విద్యార్థి సంస్థగా ఈనాడు అవతరించింది. మిగతా అటువంటి కులం కోసం, మతం కోసం, ప్రాంతం కోసం, పొలిటికల్ పార్టీల కోసం పనిచేసేటువంటి విద్యార్థి సంస్థలు ఏదైతే ఉన్నాయో కేవలం నామ్ నామకే వాస్తు కొన్ని స్థలాలకు మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ యొక్క ఈ దేశాన్ని మళ్ళీ పునర్వైభవాన్ని తీసుకొచ్చే విధంగా, అన్ని రంగ అన్ని రంగాలలో పునర్జీవాన్ని తీసుకొచ్చే విధంగా ఈ యొక్క విద్యా విధానం రాష్ట్ర నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ ఏదైతుందో ఆ పాలసీని అన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి తద్వారా అన్ని రంగాలలో మార్పు వస్తుంది. ఈ దేశం ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాలలో ముందరికెళ్ళి ఈ ప్రపంచానికి విశ్వగురు స్థానాన్ని అధిరోహించేటువంటి సంకల్పం నెరవేరుతుందని చెప్పేసి ఎన్ఈపి ఏదైతే ట్వంటీ ట్వంటీ ఉందో దాన్ని అమలు పరచాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది.